నాగరాజ ఉయ్యాలలో కోడెనాగు ఉయ్యాలలో నాగమయ్య వెళ్ళే దారిలోనా. నాగరాజ ఉయ్యాలలో కోడెనాగు ఉయ్యాలలో నాగమయ్య వెళ్ళే దారిలోనా. మొగలి పువ్వులు చాలా కలవు, సంపెంగ పువ్వులు చాలా కలవు. మొగలి పువ్వులు చాలా కలవు, సంపెంగ పువ్వులు చాలా కలవు. మొగలి సంపెంగనే తెత్తునా నాగమయ్య పూజనే చేతునా. మొగలి సంపంగనే తెత్తునా నాగమయ్య పూజనే చేతునా. నాగమయ్య వెళ్ళే దారిలోనా, నాగమయ్య వెళ్ళే దారిలోనా. నాగరాజ ఉయ్యాలలో కోడెనాగు ఉయ్యాలలో, నాగరాజ ఉయ్యాలలో కోడెనాగు ఉయ్యాలలో. మల్లె పువ్వులు చాలా కలవు, తులసి దళములు చాలా కలవు. మల్లె పువ్వులు చాలా కలవు, తులసి దళములు చాలా కలవు. మల్లె తులసినే తెత్తునా నాగమయ్య పూజనే చేతునా. మల్లె తులసినే తెత్తునా నాగమయ్య పూజనే చేతునా. నాగమయ్య వెళ్ళే దారిలోనా, నాగమయ్య వెళ్ళే దారిలోనా. నాగరాజ ఉయ్యాలలో కోడెనాగు ఉయ్యాలలో, నాగరాజ ఉయ్యాలలో కోడెనాగు ఉయ్యాలలో. బంతి పువ్వులు చాలా కలవు, చామంతి పువ్వులు చాలా కలవు. బంతి పువ్వులు చాలా కలవు, చామంతి పువ్వులు చాలా కలవు. బంతి చామంతి నేదెత్తునా నాగమయ్య పూజనే చేతునా. బంతి చామంతి నేదెత్తునా నాగమయ్య పూజనే చేతునా. నాగరాజ ఉయ్యాలలో కోడెనాగు ఉయ్యాలలో, నాగరాజు ఉయ్యాలలో కోడెనాగు ఉయ్యాలలో.